జోహార్ రామ్ ప్రసాద్ బిస్మిల్, జోహార్ అష్ఫాకుల్లా ఖాన్, జోహార్ అష్ఫాకుల్లా ఖాన్, జోహార్ రామ్ ప్రసాద్ బిస్మిల్, జోహార్ రామ్ ప్రసాద్ బిస్మిల్, జోహార్ అష్ఫాకుల్లా ఖాన్, జోహార్ అష్ఫాకుల్లా ఖాన్, అమర్ రహే అష్ఫాకుల్లా ఖాన్, అమర్ రహే అష్ఫాకుల్లా ఖాన్, అమర్ రహే రామ్ ప్రసాద్ బిస్మిల్, అమర్ రహే రామ్ ప్రసాద్ బిస్మిల్, అమర్ రహే అష్ఫాకుల్లా ఖాన్, అమర్ రహే అష్ఫాకుల్లా ఖాన్, అమర్ రహే అష్ఫాకుల్లా ఖాన్, అమర్ రహే రామ్ ప్రసాద్ బిస్మిల్, అమర్ రహే రామ్ ప్రసాద్ బిస్మిల్, అమర్ రహే అష్ఫాకుల్లా ఖాన్, అమర్ రహే అష్ఫాకుల్లా ఖాన్, అమర్ రహే అష్ఫాకుల్లా ఖాన్. भारत माता की, भारत माता की, भारत माता की. अमर रहे अशफाकुल्ला खान, अमर रहे अशफाकुल्ला खान, अमर रहे अशफाकुल्ला खान, अमर रहे राम प्रसाद बिस्मिल, अमर रहे अशफाकुल्ला खान, అమర్ రహే రామ్ ప్రసాద్ బిస్మిల్. ఈరోజు భరతమాత ముద్దు బిడ్డలు స్వాతంత్ర సమరయుద్ధంలో భరతమాతకు కబండ బ్రిటిష్ వాళ్ళ కబండ హస్తాల నుంచి విముక్తి పరచడానికి ప్రయత్నంలో బ్రిటిష్ వాళ్ళు పన్నాగం పన్ని పట్టుకొని ఉరితీస్తున్నప్పుడు అష్ఫాకుల్లా ఖాన్ గారి వయస్సు కేవలం ఇరవై ఏడు సంవత్సరాలు. అంతకు మునుపు భగత్ సింగ్ గారితో సహచరుడు, భగత్ సింగ్ గారితో అనేక ఉద్యమాల్లో పాల్గొనడం జరిగింది. అలాగే ఆయన ఉరి తీసే సమయంలో, నేను ఈ రోజు నాకు మీరు భౌతికంగా ఉరి తీయొచ్చు, నేను ఈ యుగాంతం వరకు భారతదేశం గడ్డలో మట్టినై నేను మళ్లీ పుట్టి ఉంటాను అని చెప్పేసి ఆయన ఆ రోజు చెప్పడం జరిగింది. అలాగే స్వాతంత్రం ఉద్యమంలో అతి చిన్న వయసులో ప్రాణాలు అర్పించి అందరికీ ఆదర్శప్రాయుడైనటువంటి అష్ఫాకుల్లా ఖాన్ గారి వర్ధంతి సందర్భంగా ఈ రోజు భారతీయ జనతా పార్టీ తరపు నుంచి, అలాగే కూటమి పార్టీల తరపు నుంచి ఆయనకి ఘనంగా నివాళి అర్పిస్తున్నాం. అలాగే రామ్ ప్రసాద్ బిస్మిల్ గారికి త్యాగానికి మరొక మారు మేమందరము ఆయనకి జోహార్లు అర్పిస్తూ ఈ ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం, ధన్యవాదాలు.
అష్ఫాకుల్లా ఖాన్ గారికి అదేవిధంగా రామ్ ప్రసాద్ బిస్మిల్ గారికి పెద్ద ఎత్తున నివాళులర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని ఉర్దూ అకాడమీ నిర్వహిస్తున్న ఉర్దూ మహోత్సవంలో భాగంగా ఇంత పెద్ద ఎత్తున వారికి నివాళులర్పించడానికి, భారతదేశం కోసం వాళ్ళు చేసినటువంటి సేవలు, మరణించే వరకు కూడా భారతదేశం కోసం, భారత జనాల కోసం వాళ్ళు కష్టపడ్డారు, మరణించారు. కాబట్టి వారికి నివాళులర్పించడానికి వచ్చేసినటువంటి పెద్దలు స్వచ్ఛ భారత్ రాష్ట్ర డైరెక్టర్ పర్వీన్ బాను గారికి, అదేవిధంగా పెద్దలు బహోదీన్ గారికి, పెద్దలు ఇస్మాయిల్ గారికి ఇస్మాయిల్ గారి గారికి, అదేవిధంగా శరత్ శరత్ కుమార్ గారికి, మురళీ అన్న గారికి, అదేవిధంగా సాదిక్ గారికి, మైనార్టీ మోర్చా జిల్లా అధ్యక్షులు దస్తగిరి గారికి, ఇక్కడ ఉర్దూ అకాడమీ నుండి వచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు వారికి పూలహారం వేసి ఘనంగా నివాళులు అందరూ కూడా అర్పించాలని కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్ మాత.
ఈరోజు మనము స్వర్గీయ అష్ఫాకుల్లా ఖాన్ గారు, రాంప్రసాద్ గారు మన కోసం బ్రిటిష్ పరిపాలనలో మనకు స్వరాజ్యం తేవడానికి అసూలు బాసి, అంటే వాళ్లకు ఉరిశిక్ష విధించడం జరిగింది బ్రిటిష్ వారు. వాళ్ళు ఫ్యామిలీ లీడ్స్ పెట్టేసి ఇరవై అంటే నవయువకులు వాళ్ళు మా దేశం కోసం పోరాడి మాకు ఈరోజు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టారంటే వాళ్లకు మనం అందరము ఘన నివాళులు అర్పించాలి. వాళ్లకు జీవితాంతము మన భారత సంతతి అంతా గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి వాళ్లకు ఘన నివాళులు అర్పిస్తున్నాము.